హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేయాలి మంచి ఫినిషింగ్ తోటి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. ఇక్కడ చూడండి, మెడపట్టి అనమాట. ఓకేనా? ఈ హెమ్మింగ్ పట్టి అనేది ఈవెన్గా రావాలంటే ఏ విధమైన టిప్స్ ఉంటాయి? కస్టమర్ వచ్చేసి కొంతమంది మెడపట్టి వచ్చేసి కొంచెం వెడల్పు ఎక్కువ అడుగుతారనమాట. ఓకేనా? కొంతమంది ఇంకా సన్నగా కావాలి అని అడుగుతారండి. అది ఏ విధంగా స్టిచ్ చేయాలి ఆ కస్టమర్ ఇష్టాన్ని బట్టి అనేది కూడాను ఈ వీడియోలో చెప్తానండి. చూడండి, సైడ్ కూడా ఎంత మంచి ఫినిషింగ్ వచ్చిందో. ఓకేనా? ఇంకా నడుం పట్టి కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకోటి ఏంటంటే ఈ కస్టమర్ వచ్చేసి మాకు వచ్చేసి ఈ షేప్ పట్టి అనేది పొట్ట మీదకి రాకుండా స్టిచ్ చేయండి అని చెప్పారనమాట. ఓకేనా? అది కూడాను స్టిచ్ చేసేటప్పుడు ఏ విధంగా అడ్జస్ట్ చేయొచ్చు అనేది కూడాను నేను ఈ వీడియోలో చెప్తానండి. చూడండి, మంచి ఫినిషింగ్ వచ్చిందా లేదా అండి. ఓకేనా? మంచి ఫినిషింగ్ వచ్చే విధంగా చాలా సింపుల్గా అనమాట. అంటే కొత్త వాళ్ళకు కూడాను ఈజీగా అర్థమయ్యే విధంగా ఏ విధంగా బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. చాలా మంచి మంచి టిప్స్ ఉంటాయండి. అంటే నా కటింగ్తో పాటును స్టిచ్చింగ్ కూడా కొత్త వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇంకా ఈ నడుము కొలత ఎంత వచ్చింది, ఇంకా ఈ చంక రౌండ్ కూడాను నేను సైడ్ జాయిన్ చేసిన తర్వాత అంటే కట్ చేసినప్పుడు ఎంత చంక రౌండ్ ఉందో అంతే చంక రౌండ్ ఉందా లేదనేది కూడా నేను చివరిలో చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు కూడాను మంచి మంచి టిప్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి నడుము పట్టిని స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి 1 ఇంచ్ వెడల్పుతోటి ఒక స్ట్రైట్ పీస్ తీసేసుకున్నాను. ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. పాదం గ్యాప్ అంటే పావించండి. నడుము పట్టి స్టిచ్ చేయడానికి మనము కట్ చేసుకునేటప్పుడు పావించి విడిచిపెడితే పావించి గ్యాప్తో స్టిచ్ చేయాలి. లేదు మీకు హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ చేసే అలవాటు ఉంటే హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా స్టిచ్ చేయాలండి. ఓకేనా? అట్లా అంతేగాని మనము పావించి విడిచిపెట్టి హాఫ్ ఇంచ్ కనుక స్టిచ్ చేసామనుకోండి నడుము పట్టి మనకి బ్లౌజ్ లెంత్ తగ్గిపోద్ది అనమాట. అందుకోసం అనమాట. ఓకేనండి. ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఈ పట్టి ఉంది కదా, ఈ పట్టిని ఈ విధంగా కిందకి ఫోల్డ్ చేసి పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. చూడండి, ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది లైఫ్ వస్తుంది, ప్లస్ ఫినిషింగ్ కూడా చూడడానికి బాగుంటుంది అనమాట. ఓకేనా? ఈ కింద భాగం అంతా కూడాను కోరాపాటు అయితే మనం ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇది కోరాపాటు కాదు కాబట్టి ఈ విధంగా ఒక పావించు లోపలికి ఫోల్డ్ చేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసేస్తే అంటే ఈ పట్టిని లోపలికి ఫోల్డ్ చేసేసుకొని మనం హెమ్మింగ్ చేసేసుకోవచ్చు, అందుకోసమనండి. చూడండి, ఈ విధంగా వచ్చేసి ఒక పావించు ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. చూడండి, ఈవెన్గా ఫోల్డ్ చేయాలి. ఒకవైపున పావించు, ఒకవైపున హాఫ్ ఇంచు అట్లా ఫోల్డ్ చేస్తే మనకి పట్టి అనేది హెచ్చు తగ్గులు వస్తుందండి, ఫినిషింగ్ బాగుండదు. ఇక్కడ వచ్చేసి నేను మార్కింగ్ పెట్టుకుంటుంది బ్యాక్ వైపున రన్నర్తో మార్క్ చేసేసుకున్నానండి డాట్స్కి. ఆ విధంగా మార్కర్తో మార్కింగ్ పెట్టేసుకుని మనం వచ్చేసి ఎంతైతే విడిచిపెట్టామో బ్యాక్ వైపున డాట్ వేయడానికి అంత ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్టిచ్ చేస్తున్నాను. ఎంత విడిచిపెట్టానో 1 ఇంచ్ ఫోల్డింగ్ మీద హాఫ్ ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఎంత పొడవైతే మనము మార్కింగ్ పెట్టుకుని ఉన్నామో డాట్ కోసం అక్కడ వరకు ఒక కుట్టు కుట్టేసి మళ్ళీ రివర్స్ చేసేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు వేసేసాను. అంటే డాట్స్ని కుట్టాలంటే బ్యాక్ వైపున కానీ ఫ్రంట్ వైపున కానీ 2 కుట్లు వేయాలండి.
ఓకేనా? ఒక వైపునైతే ఏ విధంగా స్టిచ్ చేశానో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకొని చూడండి, టేప్తో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని స్టార్టింగ్ రబ్బీ ఇవ్వలేదు, నార్మల్గా స్టిచ్ వేసుకుంటూ రండి. ఎక్కడి వరకు అయితే ఇక్కడ డాట్ని మార్క్ చేసేసుకున్నామో అక్కడ వరకు కుట్టు కుట్టిన తర్వాత ఇక్కడ రివర్స్ చేసేయండి. ఇక్కడ మనం మళ్ళీ రబ్బీ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనండి. మళ్ళీ ఇక్కడ వచ్చేసి చివరికి వచ్చేసరికి ఈ విధంగా రబ్ ఇవ్వాలన్నమాట. పై వైపున ఎందుకు రబ్ వేయట్లేదు అంటేనో రివర్స్ చేయడం వల్ల అక్కడ కుట్టు లాక్ అయిపోద్దండి. అక్కడ ఉన్న దారాన్ని మాత్రం కట్ చేయకూడదు. దారాన్ని కట్ చేస్తే అక్కడ డాట్ అంతా కూడా కుట్టు ఊడిపోద్ది అనమాట, అందుకోసం. ఓకేనా? బ్యాక్ పార్ట్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయింది నడుము పట్టి. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి, ఈ ఫ్రంట్ పార్ట్కి ఈ డాట్స్ని వచ్చేసి మెయిన్ డాట్ని వచ్చేసి కట్ చేసుకునేటప్పుడు రన్నర్తో మార్క్ చేసేసుకుంటానండి. ఓకేనా? అదే మీకు మళ్ళీ మార్కర్ తోటి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక 2 కుట్లు వేసేస్తున్నాను మెయిన్ డాట్కి. ఓకేనండి. ఇంక ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 2.5 లేదా ఒక 2.25 ఇంచుల వరకు కూడా మార్కింగ్ పెట్టేసుకోవచ్చు. మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇంక ఇక్కడ నుంచి డాట్ పొడవు ఎంత అనేది మనకు అనవసరం అండి. మెయిన్ డాట్ నుంచి ఇది పెద్ద సైజు కాబట్టి ఒక పావు తక్కువ 2 ఇంచులు లేదా 2 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనా? ఈ రెండింటికి అంటే మెయిన్ డాట్కిను ఉక్సుల దగ్గర వేసే డాట్కి డిస్టెన్సు ప్లస్ మెయిన్ డాట్కిను చంక వైపున వేసేదానికి డిస్టెన్సు ఎంత పెట్టాలి ఏ సైజు కన్నా తెలుసుకుంటే సరిపోద్ది. ఇది హెవీ సైజు కాబట్టి చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి మనం వచ్చేసి అన్నిటికి వచ్చేసి 1.5 చెప్తాను. ఏంటి మెయిన్ డాట్ ఉక్సుల దగ్గర డాటు. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ మెయిన్ డాట్కి చంక వైపున డాట్కి 2 ఇంచులు చెప్తాను. దీనికి వచ్చేసి ఒక 2.5 ఇంచులు పెట్టానండి, ఎందుకంటే హెవీ చెస్ట్ కాబట్టి అందుకోసం. ఓకేనా? ప్రతి డాట్కి కూడాను 2 కుట్లు వేయాలి. ఇక్కడ ఉక్సుల దగ్గర వేసే డాటును ప్లస్ చంక దగ్గర వేసే డాట్ వచ్చేసి పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ వస్తున్నానండి. ఓకేనా? ఇప్పుడు ఒక వైపున ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా స్టిచ్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా చూడండి. ఈ విధంగా మెయిన్ డాట్కి వచ్చేసి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ రెండింటిని కలిపి పట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాను. ఫోల్డ్ చేసేసుకొని మెయిన్ డాట్ పొడవు వచ్చేసి పావు తక్కువ 3 ఇంచులు అనమాట. ఓకేనా? 2.75 ఇంచుకి ఈ విధంగా ఒక కుట్టు కుట్టేశాను. మళ్ళీ రివర్స్ చేసేసానండి, రబ్ ఇవ్వలేదు. రివర్స్ చేసేసుకొని మళ్ళీ ఇంకో కుట్టు వేసాను. రివర్స్ చేయడం వల్ల మనకి కుట్టు లాక్ అవుతుంది, ఇంకా అక్కడ కుట్టు ఊడిపోదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా కింద వైపు నుంచి వచ్చేసి ఒక 2.25 ఇంచుకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఉక్సుల దగ్గర వేసే డాట్ పొడవు ఎంత అండి అని మీకు డౌట్ రావచ్చు. పొడవు ఎంత అనేది మనకు అవసరం లేదండి. ఇక్కడ 2 ఇంచులు లేదా హెవీ సైజు కాబట్టి, లేదంటే ఒక పావు తక్కువ 2 ఇంచులు మార్క్ చేసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇక్కడ కూడాను ఈ విధంగా మళ్ళీ ఇంకో కుట్టు రివర్స్ చేసేసుకొని వేసేసుకోవాలి. అంటే ప్రతి డాట్కి కూడాను 2 కుట్లు వేయాలండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను అప్రాక్సిమేట్గా ఒక 3 ఇంచులు 3.5 లోపల ఉంటుందండి. ఓకేనా? ఒక 3.25 ఇంచుకి ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నాను నేను. అంటే సైడ్ వచ్చేసి రన్నతో మార్క్ చేసుకున్నాను కదా అక్కడి నుంచి. ఇంక ఇక్కడ ఫోల్డ్ చేసినప్పుడు వచ్చేసి మనకి హెచ్చు తగ్గులు రాకూడదండి, అది ఒక్కటే గుర్తు మనకి, హెచ్చు తగ్గులు రాకూడదు. ఫోల్డ్ చేసినప్పుడు ఆ డాట్ అనేది చంక దగ్గర వేసే డాట్ మెయిన్ డాట్ని చూస్తూ ఉండాలి. ఇంకా మెయిన్ డాట్ దగ్గర నుంచి ఇది హెవీ సైజ్ కాబట్టి ఒక 2.5 ఇంచు గ్యాప్ పెట్టుకున్నానండి. 2.5 ఇంచు గ్యాప్ పెట్టేసుకొని ఈ విధంగా 2 కుట్లు వేసాను. చెప్పాను కదా, ఉక్సుల దగ్గర వేసే డాటు ఇంకా చంక దగ్గర వేసే డాట్ వచ్చేసి పాదం గ్యాప్ తోటి వేసాను ఫోల్డ్ చేసినప్పుడు. ఓకేనండి, అంతవరకు క్లియర్ కదా. ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టిని జాయిన్ చేసేస్తున్నాను.
చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని షేప్ పట్టిని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. ఇక్కడ మెయిన్ డాట్ని వచ్చేసి సైడ్కి ఫోల్డ్ చేశానండి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ని ఫ్రంట్ పార్ట్ని సాగదీసి పట్టుకోకూడదు, షేప్ పట్టిని కూడా సాగదీసి పట్టుకోకూడదు. ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని కుట్టుకుంటూ రావాలండి. ఓకేనా? ఒక కుట్టు ఒక కుట్టడం కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి పైనుంచి అనకుట్టు వేసేస్తున్నానండి ఇంకో కుట్టు. మీకు కనుక ఈ విధంగా పైనుంచి అనకుట్టు వేయడం ఇష్టం లేకపోతే ముందు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో కుట్టు వేసాం కదా, ఆ కుట్టు మీద ఇంకో కుట్టు వేసేస్తే సరిపోద్దండి. ఓకేనా? ఒక పార్ట్ని అయితే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి షేప్ పట్టిని అయితే జాయింట్ చేయడం కంప్లీట్ అయిపోయింది కదా. సేమ్ అదేవిధంగా ఇంకో ఫ్రంట్ పార్ట్కి కూడాను షేప్ పట్టిని జాయింట్ చేసేస్తున్నాను. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకుని హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. మెయిన్ డాట్ని వచ్చేసి సైడ్కి ఫోల్డ్ చేయాలి. హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఈవెన్గా కుట్టుకుంటూ రావాలండి. ఒకవైపున హాఫ్ ఇంచు, ఇంకో వైపున పావు ఇంచు గ్యాప్ తోటి కుట్టామనుకోండి మనకు బ్లౌజ్ తేడా వస్తుంది. ఓకేనా? సాగదీసి పట్టుకోకూడదు, మెయిన్ ఇంపార్టెంట్. ఓకేనండి, ఈ షేప్ పట్టిని జాయిన్ చేసేటప్పుడు. ఓకే, మీరు చివరి వరకు చూస్తే అంటే ఏ భాగాన్ని కుట్టేటప్పుడు అంటే షేప్ పట్టిని జాయిన్ చేసేటప్పుడు ఏదైనా టిప్స్ ఉంటాయి, డాట్స్ని వేసేటప్పుడు ఏదైనా టిప్స్ ఉంటాయి, ఏ సైజులకి అనేది కొన్ని కొన్ని పాయింట్స్ ఉంటాయండి. అవన్నీ తెలుసుకుంటూ కనుక స్టిచ్ చేసుకుంటూ వస్తే ఎవరికైనా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయొచ్చు. మీరు కూడాను కొత్త వాళ్ళకి కూడాను ఈజీగా కుట్టేయచ్చండి. ఇక్కడ చూడండి, హ్యాండ్కి వచ్చేసి ఈ విధంగా నేను అతుకులు పడతాయి కాబట్టి నేనైతే జాయింట్స్ అయితే వేసేసానండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు హ్యాండ్స్కి వచ్చేసి పట్టీని స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ కూడాను 1 ఇంచ్ వెడల్పుతోటి స్ట్రైట్ పీస్ తీసేసుకున్నాను. ఓకేనా? హ్యాండ్కిను నడుం పట్టీకి స్ట్రైట్ పీస్ తీసుకుంటే సరిపోద్దండి. ఓకేనా? ఈ విధంగా ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని ఒక పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ వస్తున్నాను. పాదం గ్యాప్ అంటే పావించండి. ఈ పావించ్ అనేది ఈ నడుం పట్టికిను, ఈ హ్యాండ్ పట్టికిను, ప్లస్ నెక్కిను వీటన్నిటి కూడా పావించి గ్యాప్తో పెట్టుకుంటూ కుట్టామనుకోండి మనకి హెచ్చు తగ్గులు రావు, ప్లస్ ఈవెన్గా ఉంటుంది అనమాట. ఓకేనా? ఒకవైపున మనం హాఫ్ ఇంచులు లేకపోతే హెచ్చు ఇంకా ఎక్కువ లేకపోతే ఒక గీత తక్కువ అనేది ఏమి ఉండదనమాట. ఓకేనా? ఈవెన్గా కుట్టుకుంటూ వచ్చేయడమేనండి. చాలా ఈజీ అనమాట. కొత్త వాళ్ళకు కూడా చాలా యూజ్ అవుతుందండి ఈ పాదం గ్యాప్ అనేది. ఓకేనా? మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీటికి మాత్రమే పాదం గ్యాప్తో కుట్టొచ్చండి. అట్లాగని హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు, షోల్డర్ జాయిన్ చేసేటప్పుడు, ఓకేనా, వీటన్నిటికీ కుట్టడానికి లేదనమాట. ఈ షేప్ పట్టి జాయిన్ చేసేటప్పుడు వీటన్నిటికీ పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేస్తే కుదరదు. ఓకేనా? పట్టిని వచ్చేసి మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేసేస్తున్నానండి. చూడండి ఈ విధంగా. కానీ ఈ విధంగా పైనుంచి అనకుట్టు వేయడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది, మనకి బ్లౌజ్ కూడా లైఫ్ వస్తుందండి. ఓకేనా? ఏదో కుట్టామంటే కుట్టామన్నట్టుగా కుట్టొద్దు కొత్త వాళ్ళైతే. ఓకేనా? కింద వైపున వచ్చేసి కూరపాటు అయితే మనం ఈ విధంగా ఫోల్డ్ చేయాల్సిన అవసరం లేదు. ఇది కూరపాటు కాదు. ఒక పార్ట్కి వచ్చేసి ఒక హ్యాండ్కి వచ్చేసి కూరపాటు ఉంది, ఇంకో హ్యాండ్కి వచ్చేసి కూరపాటు కాదండి. అందుకని మళ్ళీ ఒక పావించి విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఓకేనా? కూరపాటు కాదు కదా అనేసి ఇంకొక హ్యాండ్కి అట్లాగే వదిలేసామనుకోండి, కానీ ఒక హ్యాండ్కి పట్టి వచ్చేసి వెడల్పు ఎక్కువ ఉంటుంది, ఇంకో దానికి తక్కువ ఉంటుంది. అట్లా ఉండకూడదు. ఓకేనా? రెండు హ్యాండ్స్కి కూడా పట్టి అనేది ఈవెన్గా ఉండాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి రెండు హ్యాండ్స్కి పెట్టాలండి.
ఓకేనా? ఈ విధంగా అయితే రెండు హ్యాండ్స్కి అయితే పట్టీని అయితే స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మీద రెండు ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసేద్దాము. చూడండి, ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని షోల్డర్స్ జాయిన్ చేసేద్దాం. షోల్డర్స్ జాయిన్ చేసేటప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనము కట్ చేసుకునేటప్పుడు ఎంత విడిచిపెట్టాము, హాఫ్ ఇంచ్ విడిచిపెట్టాం కదా, హాఫ్ ఇంచే పట్టాలండి. అంతకంటే ఎక్కువ పట్టకూడదు, తక్కువ పట్టకూడదు. ఎక్కువ పడితే ఏమవుతుంది, చంక తగ్గిపోద్ది. ఇంకా చంక దగ్గర వేసే డాట్ కూడా ఫ్రంట్ పార్ట్కి ఎక్కువ పడితే ఏమవుతుంది, అప్పుడు కూడా చంక రౌండ్ తగ్గిపోతుందండి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలన్నమాట. ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం, ఒక్కోసారి చంక పట్టినట్టు ఉంటుంది. ఆ చంక పట్టినట్టు ఉండడం వల్ల ఎక్కడ మిస్టేక్ చేసామని తెలియదు అనమాట. మనం షోల్డర్ జాయిన్ చేయడానికి హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచే పట్టామా, ఎక్కువ పట్టామా, ఇంకా చంక దగ్గర వేసేటట్టు పావించు ఫోల్డింగ్ మీద పావించుతో స్టిచ్ వేసామా లేకపోతే ఎక్కువ పట్టామా అనేది కూడా తెలుసుకోవాలన్నమాట. వీటన్నిటి అంటే ఒక బ్లౌజ్కి ఒక కంప్లైంట్ వస్తే ఎన్ని విధాలుగా ఆలోచించాలి అని నేను చెప్తున్నానండి. ఓకేనా? ఇప్పుడైతే హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దాం. హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది షోల్డర్ వైపున వచ్చేసి ఏమైనా ఎక్సెస్ ఉందా అని. ఇప్పుడు చూసారు కదండి, నాకు వచ్చేసి ఒక 2 పాయింట్లు ఎక్స్ట్రా వచ్చిందనమాట. ఆ 2 పాయింట్లు ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే నేను కట్ చేసేసాను. అట్లాగే వదిలేసి మనము హ్యాండ్ని జాయిన్ చేసామనుకోండి, మనకు అక్కడ వచ్చేసి కొంచెం ఉబ్బెత్తుగా వచ్చి పర్ఫెక్ట్గా ఉండదనమాట. ఓకేనా? షోల్డర్ దగ్గర. ఓకేనండి. అది వేసుకున్నప్పుడు కస్టమర్ దగ్గర నుంచి ఖచ్చితంగా కంప్లైంట్ వస్తుంది. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటూ మనం కుట్టాలన్నమాట. ఓకేనండి. ఇక్కడ చూడండి, ఇంకా హ్యాండ్ని జాయిన్ చేసుకునేటప్పుడు 2 కుట్లు వేయాలి. ఇంకా ఖచ్చితంగా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టాలి. ఇంకెక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, హ్యాండ్కి వచ్చేసి క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీసి పట్టుకోకూడదు. ఇంకా ఫ్రంట్కి బ్యాక్ కూడా చంక రౌండ్ అనేది క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీసి పట్టుకోకూడదు. ఈ హ్యాండ్ని తీసుకెళ్ళేసి ఈక్వల్గా ప్లేస్ చేయాలి మనం, అంతవరకే అండి. ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని కుట్టుకుంటూ రావడమే. సాగదీసామనుకుంటే సాగిపోద్ది క్రాస్ పార్ట్ కాబట్టి. ఓకేనా? అప్పుడు వచ్చేసి మనకి బ్లౌజే తేడా వస్తుంది. కొత్త వాళ్ళు అయితే ఖచ్చితంగా సాగదీస్తారండి, అందుకోసం ముందే చెప్తున్నాను. కుట్టేటప్పుడు కొంచెం నిదానంగా టైం తీసుకున్నా పర్లేదు కానీ సాగదీసి పట్టుకోకూడదు. ఓకేనా? ఇంకా ఫ్రంట్ పార్ట్కి షేప్ పట్టి జాయిన్ చేసేటప్పుడు కూడా చెప్పాను సాగదీసి పట్టుకోవద్దు అని. ఇంకా ఇక్కడ హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు కూడా సాగదీసి పట్టుకోకూడదండి. ఓకేనా? ఇంక ఇక్కడ నేను చెప్పాను, షోల్డర్ వైపున హ్యాండ్ని జాయిన్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు ఉన్నాయని చెక్ చేసుకొని, ఒక్కోసారి హెచ్చు తగ్గులు వస్తాయండి. హెచ్చు తగ్గులు వచ్చినప్పుడు వచ్చేసి ఎంత ఎక్సెస్ వచ్చిందో అది కట్ చేసుకొని మనం హ్యాండ్ జాయిన్ చేయాలి. ఒక్కోసారి రాకపోవచ్చు, రాకపోతే ప్రాబ్లం లేదు. వచ్చింది అంటే ఖచ్చితంగా ఆ వచ్చిన ఎక్సెస్ని కట్ చేసి మనము హ్యాండ్ని జాయిన్ చేయాలి. ఓకేనా? చూడండి ఈ విధంగా. ఇంకోటి ఏంటంటే హాఫ్ ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటే వేయాలి, 2 కుట్లు వేయాలి. ఫస్ట్ మీరు పాదం గ్యాప్తో ఒక స్టిచ్ వేసిన తర్వాత వేసే కుట్టు వచ్చేసి హాఫ్ ఇంచ్ గ్యాప్తో వేయండి. ఓకేనా? ఇవన్నీ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మనం హాఫ్ ఇంచ్ గ్యాప్తో పడితేనే హ్యాండ్ చంక రౌండ్ అనేది మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఓకేనండి. మన మెథడ్ కూడా మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది. మనం హాఫ్ ఇంచు ఖర్చు విడిచిపెట్టుకునే చంక రౌండ్ని కొలుస్తామన్నమాట. ఓకేనండి. నా మెథడ్లో మీరు ఒకసారి బ్లౌజ్ కట్ చేసుకుని స్టిచ్ చేసుకుని చూడండి, మీకే అర్థమవుతుంది. చాలా అంటే చాలా ఈజీ ఉంటుందండి, కొత్త వాళ్ళకు కూడాను చాలా ఈజీగా అర్థమయ్యే విధంగానే ఉంటుంది అనమాట. ఓకేనండి. హ్యాండ్స్ని అయితే జాయిన్ చేశాను. ఇప్పుడు మార్కింగ్ పెట్టాను కదా, ఇవి రెండు కూడాను రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను ఫ్రంట్కి బ్యాక్కిను. ఓకేనా. వాటికి వచ్చేసి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకుని ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ప్లేస్ చేస్తున్నాను. పట్టీని వచ్చేసి ఫోల్డ్ చేసేసి, ఇది దేనికి అంటే మనకు వచ్చేసి కింద వైపున వచ్చేసి ఈ షేప్ పట్టి అనేది ఎంత ఎక్సెస్ ఉంది అనేది మనకు తెలుస్తుందండి. ఓకేనా. అక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టాను కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడాను ఈ విధంగా చంకకుంది ఈ మార్కింగ్ను, ఇంకా ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదంతా రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కట్ చేసుకునేటప్పుడు. ఇంక ఇక్కడే కుట్టు పడుతుందని చెప్పాను కదా, ఆ మార్కింగ్లు అనమాట. ఈ రెండింటిని ఈ విధంగా కలిపి పట్టేసుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఫ్రంట్ పార్ట్ మీద ఈ విధంగా ప్లేస్ చేయాలి. ఇది ఎందుకు అని అంటేను చంక దగ్గర ప్లస్ గుర్తు పర్ఫెక్ట్ వస్తుంది, సైడ్స్ కూడా హెచ్చు తగ్గులు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఓకేనా. దీనికి వచ్చేసి ఒక ఫార్ములా ఉంటుంది అనమాట ఈ షేప్ పట్టీకి. అంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మళ్ళీ ఒకసారి కటింగ్ వీడియో చూస్తే మీకు తెలుస్తుందండి. షేప్ పట్టీ అనేది ఏ ఫార్ములాతో మనం కట్ చేసినా ఎవరికైనా ఈ ఫార్ములాతో కనుక కట్ చేస్తే ఎవరికైనా సెట్ అయిపోద్ది అనమాట. ఇంకోటి వచ్చేసి కస్టమర్ మనకేం చెప్పారు, పొట్ట మీదకి రాకూడదని అని చెప్పారు. పొట్ట మీదకి రాకూడదంటే మీరు పైకి మార్క్ చేసేసుకోండి కొంచెం, సైడ్ అయితే మారదండి. సైడ్ మార్కింగ్ పెట్టాను కదా అక్కడే కుట్టు ఉంటుంది. మీరు పొట్ట మీదకి రాకూడదు అనుకుంటే పైకి ఒక మార్కింగ్ పెట్టాను కదా అక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు వేసేసుకోవచ్చు. చూసారా, ఇంకా మన చేతుల్లోనే ఉంటుంది అనమాట. కటింగ్ చేసేటప్పుడు ఫార్ములా ఎవరికైనా ఒకే విధంగా మనం కట్ చేసినా స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి కొంతమంది పర్టికులర్గా చెప్తాడు ఈ షేప్ పట్టి చెప్తారనమాట. ఈ షేప్ పట్టి చిన్నదిగా కావాలండి మాకు, పొట్ట మీదకి వస్తుందండి. పై పొట్ట ఎక్కువ ఉండే వాళ్ళకి పొట్ట మీదకి రావడం అన్కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట. వాళ్ళు వచ్చేసి కొంచెం పైకి పెట్టండి అని అడుగుతారు. ఇట్లా చెప్పినప్పుడు పర్టికులర్గా కస్టమర్ మనకు ఒక మాట చెప్పినప్పుడు మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయొచ్చు అనమాట. అదే మీకు చెప్తున్నాను. ఓకేనా. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత కూడాను నేను మళ్ళీ కూడా మీకు ఒకసారి చెప్తానండి, చూపిస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు వచ్చేసి షేప్ పట్టీకి వచ్చేసి బ్యాక్ పార్ట్కి వచ్చేసి మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఇంకా ఫ్రంట్ పార్ట్కి కూడా మార్కింగ్ పెట్టుకున్నాను అనమాట. అక్కడ వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ చేసుకున్నాను. ఒక పార్ట్ కుట్టుకున్న తర్వాత ఇంకో పార్ట్కి వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మార్కింగ్ పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకి హెచ్చు తగ్గులు రాకూడదు కదా, అందుకోసం. ఓకేనా. బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వరకు కూడా ఈ విధంగా ఈక్వల్గా ఫోల్డ్ చేసేసుకొని ఒక కుట్టు కుట్టుకుంటూ రావాలన్నమాట. ఓకేనా. చూడండి, ఈ విధంగా కుట్టుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఎక్సెస్ ఉంది కదా, ఈ క్లాత్ అంతటిని కూడాను మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని కుట్టేసుకోవడమేనండి. ఓకేనా. ఇంకొచ్చేసి షేప్ పట్టీకి వచ్చేసరికి సింగిల్ లేయర్ ఉంది కదా అండి, క్లాత్ ఎక్కువ ఉంటే ఓకే, బ్లౌజ్ క్లాత్నే మళ్ళీ కూడాను మనం ప్లేస్ చేసేసి రెండింటికి మధ్యలో ఇంకేదైనా క్లాత్ని పెట్టేయచ్చు. కాకపోతే ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ క్లాత్ తక్కువ ఉంది కాబట్టి నేను వచ్చేసి ఈ బ్లూ కలర్ క్లాత్ని అయితే పెట్టాల్సి వచ్చింది. ఖచ్చితంగా షేప్ పట్టీని సింగిల్ లేయర్ ఉండకూడదండి, ఒక 2-3 లేయర్స్ ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట షేప్ పట్టి. చూడండి, ఈ విధంగా మీకు కావాలంటే ఎంత పైకి కావాలంటే అంత పైకి షేప్ పట్టి, ఫ్రంట్ పార్ట్ మాత్రమే అండి, ఇంకా సైడ్ అనేది మార్పు చేయలేము. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతే వస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి అంతా కూడాను రన్నర్తో మార్క్ చేసేసుకున్నా, షేప్ పట్టికి మార్కింగ్ లేదు కదా, ఈ విధంగా అయితే నేను మార్కింగ్ పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నడుము కొలత ఎంతో అంత ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. 8.5 ఇంచులు అనమాట, నాలుగో భాగం, నడుము కొలత నాలుగో భాగం. ఆ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని కొంత ఎక్సెస్ ఉంటే ఆ కొంత భాగం అనేది షేప్ పట్టి వరకు మాత్రమే కట్ చేయాలండి, అంతేగాని నెక్ పై వరకు కూడా కట్ చేయకూడదు. ఓకేనా? ఇక్కడ కొంచెం ఎక్సెస్ అనిపిస్తే ఆ ఎక్సెస్ అనిపించిన అంతవరకు కూడాను కట్ చేశాను అనమాట. ఓకేనండి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత 8.5 అంటే 8.5 పెట్టండి, ప్రాబ్లం ఏం లేదు. మీరు కుట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా నడుము కొలత ఎంత ఉందో అంతే వస్తుందండి. ఓకేనండి. ఇంక వీటికి వచ్చేసి ఉక్సులు పట్టిని కాజా పట్టిని స్టిచ్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి కాజా పట్టిని స్టిచ్ చేస్తున్నాను. కాజా పట్టిని స్టిచ్ చేసేటప్పుడు వచ్చేసి కనీసం ఒక 3 ఇంచులు వెడల్పు ఉండేటట్టు స్ట్రైట్ పీస్ తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రాంగ్ సైడ్ అని ప్లేస్ చేసేసుకొని ఒక పాదం గ్యాప్ తోటి, ఓకేనా, ఒక పావించు గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావాలి. కుట్టేటప్పుడు వచ్చేసి పావించు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను పావించే ఉండాలండి. ఇక్కడ చూడండి, పావించు గ్యాప్తో స్టిచ్ చేసాం కదా, ఈ విధంగా ఒరిజినల్ వైపుకి మళ్ళీచ్చుకొని ఫస్ట్ కింద వైపున ఉన్న ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, అది ఫోల్డ్ చేసేసుకొని మళ్ళీ సైడ్ ఉన్న ఈ క్లాత్ని వచ్చేసి ఫోల్డ్ చేసేసుకొని చూడండి ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి. చూడండి, ఈ విధంగా పై వరకు కూడాను ఒక కుట్టు కుట్టుకుంటూ వచ్చాను. మళ్ళీ రివర్స్ చేసేసి మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు కుట్టాలన్నమాట. అంటే కాజా పట్టి అంటే 2 కుట్లు వేయాలండి. ఓకేనా. ఇంకా కింద వైపు వచ్చేసి ఓపెన్ ఉంది కదా, ఆ ఓపెన్ కూడాను ఈ విధంగా రివర్స్ చేసేసుకుని ఒక కుట్టు కుట్టేసాను అనమాట, అంటే క్లోజ్ చేసేసాను. ఓకేనండి. ఇప్పుడు కాజా పట్టిని అయితే స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్సులు పట్టి అండి. ఉక్సులు పట్టికి వచ్చేసి ఇక్కడ చూడండి, నేను వచ్చేసి కొంచెం క్లాత్ ఎక్కువ ఉంది కదని ముందే తీసేసుకున్నాను, అంతేకాని 1.5 ఇంచు వెడల్పు ఉంటే సరిపోద్ది అనమాట క్లాత్. ఓకేనా. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు వెడల్పు ఉంటే సరిపోతుంది. ఇంకా స్ట్రైట్ పీస్ తీసేసుకోవాలి ఉక్సులు పట్టికి కూడాను. ఓకేనా. ఈ విధంగా ఒరిజినల్ వైపుని ప్లేస్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేయాలి. ఇంక ఈ పట్టి క్లాత్ని ఇవతల వైపుకి ఈ విధంగా మళ్ళీచ్చి మళ్ళీ పైనుంచి ఒక అనకుట్టు వేయాలండి. ఓకేనా. చూడండి, ఈ విధంగా పైనుంచి ఒక అనకుట్టు వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి కింద వైపున హాఫ్ ఇంచ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ ఎక్సెస్ అంతటిని కూడా ఫోల్డ్ చేసేస్తున్నాను. ఓకేనా. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను. మనకు వచ్చేసి ఉక్సులు పట్టి క్లాత్ వెడల్పు వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఉంటే సరిపోద్దండి. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉండాల్సిన అవసరం లేదనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఒక కుట్టు కుట్టేసాను అనమాట.
ఇంక ఈ కింద వైపున కూడాను ఓపెన్ ఉంది కదా, ఈ ఓపెన్ కూడా నేను ఈ విధంగా క్లోజ్ చేస్తున్నానండి. చూడండి, ఇంకా ఉక్సులు పట్టికి కాజా పట్టికి పైన ఎక్సెస్ ఉంది కదా, అదంతా కూడా కట్ చేసేసుకోవాలి. ప్లస్ కుట్టేసాం కదా అని అట్లాగే ఎక్సెస్ వరకు కట్ చేసేసుకొని దీనికి నెక్ పట్టిని స్టిచ్ చేయకూడదండి. ఖచ్చితంగా కాజా పట్టి మీద ఉక్సులు పట్టిని ప్లేస్ చేసేసుకొని ఏమన్నా హెచ్చు తగ్గులు ఉన్నాయని చెక్ చేసుకోవాలి. ఏమన్నా ఒక పాయింట్ 2 పాయింట్లు ఎక్సెస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ వచ్చిన 1-2 పాయింట్లు అనేది ఖచ్చితంగా కట్ చేయాలండి. కట్ చేసిన తర్వాత మనము మెడపట్టి కానీ లేకపోతే పైపింగ్ వేసేటట్టయితే పైపింగ్ అయినా వేసుకోవాలన్నమాట. ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా? నాకైతే కొంచెం ఒక 2 పాయింట్లు ఎక్కువ వచ్చింది ఉక్సులు పట్టి, అది నేను కట్ చేసేసాను అనమాట. కట్ చేసేసి ఇప్పుడు వచ్చేసి దీనికి వచ్చేసి మెడపట్టిని స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు నెక్కి వచ్చేసి చూడండి, ఇక్కడ నెక్కి వచ్చేసి క్రాస్ పీస్ తీసుకున్నాను 1.5 ఇంచుల వెడల్పుతోటి. ఓకేనా? 1.5 నుంచి 1.25 ఇంచు వెడల్పు ఉండే విధంగా ఈ విధంగా క్రాస్ పీసులు తీసేసుకుని ఈ విధంగా బ్లౌజ్కి ఒరిజినల్ వైపున ప్లేస్ చేసేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఇక్కడ షోల్డర్ వైపునగా ఖర్చు అనేది బ్యాక్ వైపుకి చూడాలి. మనం హ్యాండ్ జాయిన్ చేసేటప్పుడు కూడా ఖర్చు అనేది బ్యాక్ వైపుకి చూడాలండి. ఇంకా ఇక్కడ పట్టీని కూడాను జాయిన్ చేసే నెక్కి స్టిచ్ చేసేటప్పుడు ఆ ఖర్చు అనేది బ్యాక్ వైపుకి చూడాలి. ఇది ఒకటే. ఇంకోటి ఏంటంటే పాదం గ్యాప్ తోటి స్టిచ్ వేసుకుంటూ రావాలండి ఈ పట్టీని. ఓకేనా? పాదం గ్యాప్ అంటే పావించు అనమాట. ఈవెన్గా ప్రతి చోట కూడాను పావించు గ్యాప్తోనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ వచ్చేసి నెక్ అనేది రౌండ్ నెక్ కాబట్టి సాగదీస్తే సాగిపోద్ది. ఈ పట్టీ కూడా క్రాస్ పార్ట్ కాబట్టి సాగదీస్తే సాగిపోద్ది. ఈ రెండింటిని సాగదీయకూడదు. మనం కుట్టేటప్పుడు ఈ రెండింటిని ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడే అనమాట పర్ఫెక్ట్గా కట్ చేస్తారు కానీ పర్ఫెక్ట్ రౌండ్ షేప్ రాదంటే సాగదీసుకొని కుట్టేసి ఉంటారు దానివల్ల. ఓకేనండి. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి మొత్తం కూడా స్టిచ్ చేసిన తర్వాత చూడండి, ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టాలి. రౌండ్ నెక్ కాబట్టి ఖచ్చితంగా ఘాట్లు పెట్టాలండి. ఘాట్లు పెడితేనే ఈ పట్టీని మనం లోపల ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసిన తర్వాత పర్ఫెక్ట్ రౌండ్ షేప్ వస్తుంది. మీరు స్టార్టింగ్లో చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉందో నెక్ రౌండ్ షేప్. ఓకేనా? అంత పర్ఫెక్ట్గా రావాలంటే మొత్తం కూడాను ఘాట్లు పెట్టేయాలి. ఇంక ఇక్కడ గమనించండి మనకి ఎంత వెడల్పు కావాలో. ఓకేనా? కస్టమర్ వచ్చేసి హాఫ్ ఇంచ్ అడుగుతారా, హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేయండి. పావించు అడిగితే ఇక్కడ చూడండి పావించు వెడల్పుతోటి నేను ఫోల్డ్ చేసేసుకుని పైనుంచి ఒక అనకుట్టు వేసుకుంటూ వస్తున్నాను. మీరు గమనించండి. ఓకేనా? ఈ విధంగా కనుక స్టిచ్ వేస్తే ఈవెన్గా ఉంటుందండి. పట్టీ అనేది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడాను ఈవెన్గా వస్తుందన్నమాట. కొంతమంది స్టిచ్ వేస్తారండి, ఒకవైపున లావుగా హాఫ్ ఇంచ్ ఉంటుంది, ఇంకో వైపున పావు ఇంచు ఉంటుంది అనమాట. అట్లా చూడడానికి ఫినిషింగ్ బాగుండదు లుక్. మీరు ఈ విధంగా ఒకసారి అలవాటు చేసుకొని చూడండి. ఏదైనా ఒక వేస్ట్ క్లాత్ మీద ఒక చిన్న రౌండ్గా కట్ చేసుకొని చూడండి. ట్రై చేసిన తర్వాతే ఒరిజినల్ వైపుకి వెళ్ళండి. ఏంటి కొత్త వాళ్ళకి చెప్తున్నాను. ఓకేనండి. నేనైతే ఇట్లాంటి ప్రయోగాలు ఎన్నో చేశాను కాబట్టి అవే మీకు చెప్తున్నాను అనమాట.
చూడండి, ఈ విధంగా మనకి ఎంత వెడల్పు కావాలో అంత లోపలికి ఫోల్డ్ చేసేసి ఆ ఎక్సెస్ అంతా ఫోల్డ్ చేసేసుకుని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా కుట్టేస్తే సరిపోద్ది అంటే లోపల వైపున ఎక్సెస్ ఉంటుంది, ఆ క్లాత్ని కూడా కట్ చేయాలి. కట్ చేస్తేనే మనం హెమ్మింగ్ చేసిన తర్వాత ఆ క్లాత్ మనకు బయటకు కనపడదండి. ఓకేనా? అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు కట్ చేస్తున్నాను చూడండి. ఈ లోపల వైపున ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేస్తున్నాను. ఎక్కడ వరకు కట్ చేయాలి? మనం కుట్టాం కదా, ఆ కుట్టుకు దగ్గరగా ఉండాలి, అంతేగాని ఆ కుట్టు చివరి వరకు కూడా కట్ చేసేస్తే మళ్ళీ ఇబ్బంది అయిపోద్దండి. అట్లా కట్ చేయకూడదు. ఓకేనా? ఆ కుట్టుకు దగ్గరగా ఉన్న ఈ ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడాను కట్ చేసేసుకుంటూ రావాలి. ఆ తర్వాత ఈ పట్టీ ఉంది కదా, ఇప్పటివరకు పావించి వెడల్పుతో స్టిచ్ చేసాం కదా, ఆ పట్టీని మనం లోపలికి ఫోల్డ్ చేసేసుకొని హెమ్మింగ్ చేసేస్తాం. స్టార్టింగ్లో చూపించాను కదా ఎంత ఈవెన్గా ఉందో, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందా లేదా అండి చూడండి. ఓకేనా? ఈ విధంగా మనమైతే మెడపట్టీని స్టిచ్ చేసుకోవాలండి. ఓకేనా? ఇంక ఇక్కడ చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఆల్రెడీ మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఇంకా బ్యాక్ పార్ట్కి కూడా రన్నర్తో మార్కింగ్ పెట్టాను. ఇది కటింగ్ వీడియో చూసిన వాళ్ళకే తెలుస్తుందండి ఈ మార్కింగ్లు, ఈ రన్నర్తో మార్కింగ్లు అంటే వాళ్ళకి వచ్చేసి కటింగ్ వీడియో చూసిన వాళ్ళకే తెలుస్తుంది. ఫ్రంట్కి బ్యాక్కి కలిపి ఆ విధంగా పిన్ పెట్టేసుకున్నాను. ఒకవైపున ఏ విధంగా పిన్ పెట్టేసుకున్నానో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా పిన్ పెట్టేసుకున్నానండి. ఓకేనా? పిన్ పెట్టేసుకొని వీటన్నిటిని జాయిన్ చేయకముందే మనకి నడుము కొలత ఎంత ఉందో అంత ఉందా లేకపోతే ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? చూడండి, మనకు కావాల్సింది 34 అనమాట. ఎగ్జాక్ట్గా నాకు 34 ఇంచెస్ వచ్చింది కాబట్టి నడుము కొలత ఇంకా నేను ఏ మార్పులు చేయబడలేదు. ఓకేనా? మీరు ఒకసారి నా కటింగ్ వీడియో చూడండి, ఎక్కడ కుట్టుపడుతుంది అని చెప్పాను. ఇంకా స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. మీరు కూడా ఒకసారి ఒక వేస్ట్ ఇంట్లో ఉండే పాత క్లాత్ల మీద ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పింది కరెక్టో కాదని మీకే అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, పిన్నునైతే రిమూవ్ చేసేసుకొని ఈ విధంగా కుట్టుకుంటూ వస్తున్నాను. ఇంకా చంక వైపున కూడాను ఈక్వల్గా పిన్ పెట్టేసుకున్నాను. ఓకేనా? ఆ పిన్నును కూడా ఇప్పుడు తీసేసానండి. అంటే ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో మార్క్ చేసేసుకున్నాను కదా, అక్కడ ఒక పిన్ పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? ఆ పిన్నుని కూడా తీసేసి ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ పట్టిన వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని మనం వచ్చేసి హ్యాండ్ లూజ్ని మార్క్ చేసేసుకోవాలండి. ఓకేనా? పట్టినైతే లోపలికి ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇంకా కట్ చేసేటప్పుడు మనము ఎంత లూజ్ అయితే పెట్టుకున్నామో అంత లూజ్ ఈ విధంగా మార్క్ చేసేసుకుని ఇంకా చంక దగ్గర నుంచి కూడా హ్యాండ్ లూజ్ వరకు కూడా స్ట్రైట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. ఎక్కడైతే మార్కింగ్ పెట్టుకున్నామో ఆ మార్కింగ్ మీదే కుట్టుకుంటూ రావాలండి. చివరికి వచ్చేసరికి ఒక రబ్ ఇవ్వాలి. ఓకేనా? ఇక్కడ వచ్చేసి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక పాదం గ్యాప్ పెట్టుకుంటే ఫినిషింగ్ బాగుంటుందండి. ఓకేనా? పాదం గ్యాప్ అంటే ఒక పావించు అనమాట. పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడం కూడా కొత్త వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని పాదం గ్యాప్తో చెప్తున్నానండి. ఓకేనా? మీరు ఒక 3 కుట్లు వేసినా 4 కుట్లు వేసిన సైడ్ అనేది కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక పాదం గ్యాప్ పెట్టుకోండి, పర్ఫెక్ట్ ఫినిషింగ్ ఉంటుంది. ఓకేనా? ఈ విధంగా సైడ్ జాయిన్ చేసిన తర్వాత ఈ సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా కట్ చేసేసుకుంటున్నానండి. చూడండి ఈ విధంగా. ఓకేనా? చూడండి, ఓకేనండి. ఒకవైపునైతే ఏ విధంగా సైడ్ జాయిన్ చేసామో సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడాను. ఓకేనా. మనము రన్నర్తో మార్క్ చేసాం కదా, ఇంకా అక్కడే కుట్టుపడుతుందండి. ఓకేనా. ఇంకోటి ఏంటంటే ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, కావాల్సిన ఒకసారి చెక్ చేయండి. ఓకేనా. 34 సైజ్ నడుము, చెస్ట్ వచ్చేసి 40 అనమాట. ఓకేనా. ఆ బ్లౌజ్ కటింగ్ కావాలనుకున్న వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఒకసారి చెక్ చేయండి మన ఛానల్లో. చూడండి, ఎక్కడైతే రన్నర్తో అని చెప్పాను కదా అక్కడే కుట్టుకుంటూ వస్తున్నాను. చంక దగ్గర వచ్చేసి ఫ్రంట్కి బ్యాక్కి రన్నర్తో కట్ చేసేటప్పుడు మార్క్ చేశాను కదా, అవి రెండు ఒకదాని మీద ఒకటి ఈక్వల్గా ప్లేస్ చేసేసుకొని పిన్ పెట్టేసుకున్నానండి. ఇంకా అక్కడ ఏ మార్పు ఉండదనమాట. ఇంకా అక్కడి నుంచి కూడాను హ్యాండ్ లూజ్ వరకు కూడా ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఆ విధంగా ఒక కుట్టు కుట్టేసానండి. ఓకేనా. తర్వాత వేసే కుట్టు వచ్చేసి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి ఒక పాదం గ్యాప్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదంతా స్టిచ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా నేను చంక రౌండ్ కూడా మీకు ఇప్పుడు కొలిచి చూపిస్తాను. ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది కూడా మీకే అర్థమవుతుంది. ఓకేనా. ఈ బ్లౌజ్కి ఎంత చంక రౌండ్ ఉంది, అంతే వచ్చిందా, రెండు హ్యాండ్స్ రెండు వైపులా కూడానండి. అంటే రెండు హ్యాండ్స్కి కూడాను చంక వైపున ఎట్లా వస్తుంది ఈ చంక రౌండ్ అనేది కూడా చూపిస్తాను. ఓకేనండి. మనకు చంక దగ్గర మాత్రం ఈక్వల్గా పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర వచ్చేసి ఒకసారి ఫ్రంట్ ఎక్కువ వస్తుంది, ఒకసారి బ్యాక్ ఎక్కువ వస్తుంది అనమాట. ఓకేనా. ఈ ఎక్కువ తక్కువ అనేది కూడాను ఇంకొక వీడియోలో ఎప్పుడైనా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. చూడండి, ఇక్కడ చంక వైపు నుంచి ఈ షోల్డర్ వరకు కూడాను నాకు ఎగ్జాక్ట్గా కావాల్సింది 18. ఓకేనా. నేను ఎంత కట్ చేశానో అంతే వచ్చిందండి. ఎందుకు కరెక్ట్గా వచ్చిందంటే షోల్డర్స్ జాయిన్ చేయడానికి ఎంత ఖర్చు అంతే కుట్టేశాను. ఇక్కడ చంక వైపున ఫ్రంట్ పార్ట్ కండి, చంక వైపున వేసే డాట్ కూడా కరెక్ట్గా ఉందన్నమాట. ఇవన్నీ కరెక్ట్గా కుట్టుకుంటూ వస్తే మనకి ఏ విధంగా కట్ చేసామో ఎంత చంక రౌండ్తో కట్ చేసామో అంత కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదా, రెండు కూడా ఈక్వల్గా 9 ఇంచెస్ అంటే చంక రౌండ్ 18 ఇంచెస్ అండి. రెండు కూడాను 18 ఇంచెస్ వచ్చాయన్నమాట. ఓకేనండి. చూసారు కదా మీరు ఈ బ్లౌజ్ కటింగ్ ఎంత సింపుల్గా స్టిచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ఈ నా పద్ధతిలో బ్లౌజ్ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకొని చూడండి. మీరే అప్పుడు అంటారు చాలా ఈజీ ఉందండి మెథడు అని. ఓకేనండి. అంతేనండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను క్లియర్ చేయగలిగితే ఖచ్చితంగా క్లియర్ చేస్తాను. నా వీడియో కనుక చివరి వరకు చూసినట్లయితే నలుగురికి షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching. Bye.